నమస్కారం, ఏవీ టెన్ న్యూస్ ఛానల్ కి స్వాగతం.
ఏర్పాటు చేసినటువంటి విలేకరుల సమావేశానికి విచ్చేసి ఆసీనులైన కాంగ్రెస్ పార్టీ పెద్దలకు, ఎన్ఎస్యుఐ, యువజన కాంగ్రెస్ మరి పత్రికా సోదరులందరికీ కూడా పేరు పేరున మండల కాంగ్రెస్ పార్టీ తరఫున ధన్యవాదాలు. ఈరోజు ముఖ్యంగా నిన్న ఏదైతే మాజీ ఎమ్మెల్యే గాదరి కిశోర్ కుమార్ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి పట్ల చేసినటువంటి వ్యాఖ్యలను మేము మండల కాంగ్రెస్ పార్టీ తరఫున తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఇవాళ తెలంగాణ యావత్ తెలంగాణ లోకమంతా ఒక సంవత్సర కాలం పాటు కష్టపడి పార్టీలకు అతీతంగా రాష్ట్రంలో ఉన్నటువంటి మేధావులు, నిరుద్యోగులు, విద్యార్థులు, రైతులు యావత్ లోకమంతా ఏరుకోరి ఎంచుకున్న ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారు. అలాంటి జనం నచ్చిన జనం మెచ్చిన నేత రేవంత్ రెడ్డి గారి మీద నీ యొక్క వ్యాఖ్యలు సబబు కాదని, ఇదే చివరిసారి కావాల్సి కావాల్సిందిగా మేము హెచ్చరిస్తూ ఉన్నాం. భవిష్యత్తులో ఇలాంటి వ్యాఖ్యలు ఇంకోసారి కనుక చేసినట్లయితే ఈ యొక్క తుంగతుర్తి గడ్డ మీద నిన్ను అడుగుపెట్టే ప్రసక్తి పెట్టనిచ్చే ప్రసక్తి కూడా ఉండదని చెప్పేసి మేము మండల కాంగ్రెస్ పార్టీ తరఫున హెచ్చరిస్తూ ఉన్నాం. ముఖ్యంగా అమలు కాని హామీలు అమలు కాని హామీలని పదే పదే టీఆర్ఎస్ నేతలు మాట్లాడడం చాలా హాస్యాస్పదం. ఎందుకంటే ప్రభుత్వం ఏర్పడి ఇంకా రెండు నెలలు పూర్తి కాలేదు. మరి వివాహం అయిన తర్వాత ఒక పది రోజుల్లోనే గర్భవతి కాలన్న మాదిరిగా ఇలా ప్రభుత్వం ఏర్పడి రెండు నెలలే కాలేదు, నువ్వు పదేళ్ల పాపాలను గడాలంటే కనీసం మాకు పది నెలల టైం పడుతుంది. అయినా కూడా రేవంత్ రెడ్డి గారు అహర్నిశలు కష్టపడి ఇచ్చినటువంటి ఆరు గ్యారంటీల్లో దాదాపు రెండు గ్యారంటీలు అమలవుతున్నాయి, ఇంకా రెండు గ్యారంటీలకు శ్రీకారం చుట్టినారు. అయినా కూడా ఇక ఇంకా అధికారం మత్తులో తేలుకున్నటువంటి బీఆర్ఎస్ నాయకులు వాళ్ళకు ఏం చేయాలో అర్థం కాక పిచ్చి పిచ్చి వ్యాఖ్యలు చేస్తూ ఉన్నారు. ఇకనైనా మీ బుద్ధిని మార్చుకోవాలని చెప్పేసి మేము హెచ్చరిస్తూ ఉన్నాం. ముఖ్యంగా గాదరి కిశోర్ కుమార్, నువ్వు చేసిన పాపాలు మేము నోరు విప్పితే మా నోరే ఖరాబ్ అవుతుందని చెప్పేసి మేము పూర్తిగా నోరు విప్పలేదు. ఎందుకంటే నీ తెర ముందు చరిత్ర, నీ తెర వెనక చరిత్ర ఏందో అనేది తుంగతుర్తి ప్రజలందరికీ తెలుసు. ఆ తెర వెనక చరిత్ర కనుక మేము నోటితోటి విప్పి ప్రెస్ మీట్ పెడితే భవిష్యత్తులో నీ కుటుంబంతో కూడా నువ్వు సంసారం చేసేటువంటి పరిస్థితి ఉండదు బిడ్డ, జాగ్రత్త అని చెప్పేసి కూడా మేము హెచ్చరిస్తూ ఉన్నాం. నువ్వు రెండవై నువ్వు రెండవని గడ్డ తేల్చి చెప్పింది. ఎందుకంటే తుంగతుర్తి చరిత్రలో ఎన్నడూ లేని విధంగా యాభై వేల మెజార్టీతో గెలిచినటువంటి అభ్యర్థి మందుల సామేల్ గారు, ఓడిపోయినటువంటి అభ్యర్థి కూడా నువ్వే. చరిత్రలో కూడా ఇంకొకటి కూడా అంత పెద్ద మెజార్టీతో ఓడిపోకపోవచ్చు నాకు తెలిసి. నువ్వు ఎంత పాపాలు చేసి ఈ యొక్క ఇక్కడ ఎంత అభివృద్ధి నిరోధకులు అయితే అంత పెద్ద మెజార్టీతోటి ఈ ప్రజలు నీకు బుద్ధి చెప్పి పంపించారో అది నువ్వు ఒకసారి ఆత్మవిమర్శలు చేసుకోవాల్సిందిగా మేము సూచన చేస్తూ ఉన్నాం. నీకు ఈ గడ్డ రండాని బిరుదు ఇచ్చింది తుంగతుర్తి గడ్డ. నువ్వు రండా కాబట్టి రండా మాటలు మాట్లాడుతున్నావు. ఇంకొకసారి మా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి మీద కానివ్వండి, మా రాష్ట్ర మంత్రుల మీద కానివ్వండి, కాంగ్రెస్ ప్రభుత్వం మీద కానివ్వండి పిచ్చి పిచ్చి వ్యాఖ్యలు చేస్తే ఒక్కసారి నువ్వు చరిత్ర ఏందో తెలుసుకొని ఈ యొక్క గడ్డ మీద తిరగాల్సి వస్తుందని చెప్పేసి కూడా మేము ఈ సందర్భంగా హెచ్చరిస్తూ, భవిష్యత్తులో గాదరి కిషోర్ ఇలాంటి వ్యాఖ్యలు చేస్తే ఎన్ఎస్ యువజన కాంగ్రెస్ కార్యకర్తలు కూడా మీరు అందరూ కూడా దీన్ని చాలా సీరియస్గా తీసుకొని గాదరి కిషోర్ని వెంబడించి తరిమి తరిమి కొట్టాల్సింది ఈ సందర్భంగా మేము పిలుపునిస్తా ఉన్నాం. ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసి దీన్ని విజయవంతం చేసిన అందరికీ పేరు పేరున కూడా మండల కాంగ్రెస్ పార్టీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
తిరుమలగిరి మండల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న పత్రికా సమావేశంలో నిన్న జరిగినటువంటి బీఆర్ఎస్ పార్టీ నాయకుడు గాదరి కిషోర్ కుమార్ వారిదేదో సభ ఉందని చెప్పేసి దాని గురించి మాట్లాడుకొని, సభ ఏర్పాట్ల గురించి, జరగబోయే కార్యక్రమాల గురించి మాట్లాడుకొని వెళ్ళాల్సిన పత్రికా సమావేశంలో పిచ్చిలేసిన కుక్కలాగా మాట్లాడుతూ మా యొక్క ముఖ్యమంత్రి వర్యులు, మా కాంగ్రెస్ పార్టీ పిసిసి అధ్యక్షులు, రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి పైన అనుచిత వ్యాఖ్యలు మాట్లాడడం జరిగింది. రండ రేవంత్ రెడ్డి అంటున్నావు, గాదరి కిషోర్ కుమార్ తుంగతుర్తి నియోజకవర్గంలో తొమ్మిది సంవత్సరాలు నువ్వు అధికారంలో ఉన్నావు. తొమ్మిది సంవత్సరాలు అధికారంలో ఉండి నువ్వు ప్రజలకు మంచి పరిపాలన అందిస్తే మరి ప్రజలు యాభై రెండు వేల మెజారిటీతోటి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అయినటువంటి మందుల సామేల్ గారిని గెలిపించారంటే నువ్వెంత పెద్ద రండ అనేది ఇక్కడ ప్రజలే నిర్ధారించి ముద్రేసి పంపించారు. నీకు కొంచెం కూడా సోయి లేకుండా నువ్వు చేసిన అక్రమాలు అరాచకాలు అన్నీ మర్చిపోయి మరి నువ్వు కుక్కలాగా కుక్కగాక బూడిదలో వండుకొని చెవులు జాడియంగానే అంతా మర్చిపోతా అన్న చందంగా నీ పరిస్థితి ఉన్నట్టుంది. మరి నీ పరిస్థితి మానసిక పరిస్థితి మంచిగా లేనట్టుంది. నువ్వు పోయి హాస్పిటల్లో చూపించుకో. నీకు కొంచెమన్నా సిగ్గుంటే, నువ్వు మనిషివైతే, నువ్వు మాట్లాడుతున్నావు కదా హామీలు ఏమైపోయినాయి అని చెప్పి అరవై రోజుల్లో హామీలు ఏమైపోతున్నావు నువ్వు అడుగుతున్నావు కదా, నీ స్థాయికి రాష్ట్రం అవసరం లేదు. ఈ తుంగతుర్తి నియోజకవర్గంలో మనం మాట్లాడుకుందాం. ఎక్కడ ఉన్నాయి నువ్వు కట్టించిన డబుల్ బెడ్రూమ్ ఇల్లు? నువ్వు కట్టించిన డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఎక్కడ ఉన్నాయో మరి పోదాంపా చూపి. నువ్వు ఎక్కడెక్కడ ఓపెన్ చేసినావు, ఎక్కడెక్కడ కట్టి ప్రజలకు అందించినావు, ఆ డబుల్ బెడ్రూమ్ ఇల్లు కాడికి పోదాము. దాంతోపాటు మూడు ఎకరాల భూమి ఎవరికి ఇచ్చినావు చూడాలి, చూపించాలి. నువ్వు పోయి పలానా రైతుకి నేను మూడు ఎకరాల భూమి ఇచ్చిన దళితుడిగా చూపించాలి. ఇవన్నీ పక్కన పెట్టి నువ్వే అన్నావు కదా గొప్పగా టీవీ ఇంటర్ పెయిడ్ ఆర్టికల్తో చెప్పుకున్నావు కదా, అద్భుతంగా తీర్చిదిద్ది అద్భుతమైన నేషనల్ హైవేస్ స్టేట్ హైవేస్ అని చెప్పి రోడ్డు ఎక్కడ పోసుకోవాలి, ఇంటి చుట్టూ పోసుకున్నా అని చెప్పి చెప్పినావు కదా, మన ఇంటి చుట్టూ ఎక్కడ పోసుకున్నా అదైనా చూపిద్దు.
అదన చూపిస్తావా మరి ప్రజలకి? ఇవన్నీ ఇవన్నీ చూసి నీ అరాచకాలు, నీ దోపిడీ, నువ్వు కదా దొంగ రండవి, నువ్వు రండవయ్యే కదా. ఆ రోజు ఏదైతే నయీం చనిపోయిన తర్వాత వారి యొక్క అనుచరులు ఇచ్చిన స్టేట్మెంట్లో నయీం నా అన్న నయీం చెప్పిన మాట ప్రకారం ఇప్పుడున్న ప్రస్తుత తుంగతుర్తి ఎమ్మెల్యే గాదరి కిషోర్ పోయి కలిసి వచ్చిందని చెప్పేసి వాళ్ళు స్టేట్మెంట్ ఇచ్చారు కదా. మరి అక్కడ ఎవరైనా రండా, నువ్వు కాదా రండా? నువ్వు అయినా కాబట్టి దొంగ నోట్ల స్కాములు నీ పైన ఉన్నాయి. దళిత బంధాన్ని ఇస్తున్నా చెప్పి దానిపైన చేసిన వంద కోట్ల స్కామ్ తెలియదా? ఇక్కడ ఉన్న ప్రజలు చూడలేదా? రోడ్ల పైన వచ్చి మాట్లాడితే నువ్వు చేసిన దాడులు మర్చిపోతుర్రా? నువ్వు చేసిన దాడులు నువ్వు మర్చిపోయినావా? లేకపోతే అక్రమంగా భూముల కోసము రైతులను చంపిన రోజులు మర్చిపోయావా? అంతేకాకుండా కష్టపడి ఆరుగాలం కష్టపడి పండించిన రైతుల కాంచొని దోచుకున్న ఇరవై కోట్ల స్కామ్ ఎటుపోయింది రండా కిషోర్ కుమార్? అంతేకాకుండా నువ్వు సిగ్గు లేకుండా చెప్తున్నావు, ఇసుక బుక్కుడి మీద ఉన్న ఆలోచన కనీసం అదే ఊర్లో ఉన్నటువంటి ఏదైతే ప్రజలకి కనీసం డబుల్ బెడ్ ఇళ్ళైనా కట్టించినావా? అది లేదు. నువ్వు రండ నువ్వైపోయి నువ్వు రండవని చెప్పి తుంగతుర్తి నియోజకవర్గ ప్రజలు నువ్వు రండవురా బాబు, నువ్వు పనికిరావు ప్రజాప్రతినిధి అని చెప్పేసి నీకు కర్ర కాల్చి వాత పెడితే నువ్వు సిగ్గు లేకుండా మాట్లాడుతున్నావు. గాదరి కిషోర్ కుమార్, నువ్వు కిషోర్ కాదు కిషోర్ నువ్వు, ఎందుకంటే నువ్వు చో దోసుకోవడానికి వచ్చిన దొంగ కాబట్టి, రండవు కాబట్టి నీకు చెప్తున్నావు, గుర్తుపెట్టుకో. అసెంబ్లీ ఎలక్షన్లో నువ్వైతేంది, నీ ఆటో రాముడు అయితేంది, మీ యొక్క బాతాల పోషెట్ అయితేంది, మీ యొక్క అహంకారానికి ప్రజలు ఎమ్మెల్యే ఎలక్షన్లో ఓటుతో బుద్ధి చెప్తే మీ బతుకులు ఏసీ కార్ల నుంచి ఆటోలకు వచ్చింది మీ బతుకులు. ఈ రోజు ఆటోలు గుర్తొస్తున్నాయి మీకు, ఆటోల కష్టాలు గుర్తొస్తున్నాయి. అదే సంవత్సర కాలంగా అదే యాదగిరిగుట్ట పైన ఇప్పుడు రైతులు ఆటో యూనియన్ ఏదైతే ఆటోలు అలో చేయాలన్నప్పుడు నీ పార్టీ ఎక్కడ పోయింది, నీ పార్టీ ఎమ్మెల్యే ఎటు పోయింది, నీ పార్టీ నాయకులు ఎటు పోయింది? ఇలా మాట్లాడుతున్నావు. బిడ్డ కిషోర్ గుర్తుపెట్టుకో, రానున్న నెల రోజుల్లో రాబోతున్న ఎంపీ ఎలక్షన్లలో ఈసారి ప్రజలు ఓటుతోటి బుద్ధి చెప్తే నీ బతుకు కుక్కలు చెప్పిన ఈసారి అయితే ఆటో నుంచొని చక్కగా ముడ్డితోటి దేక్కుండా పోవాల్సిన పరిస్థితులు రోడ్ల పైన కిషోర్ కుమార్ గుర్తు పెట్టుకొని నాలుక అదుపులో పెట్టుకొని నువ్వు ప్రవర్తించకపోతే నీ పరిస్థితి ఎట్లుంటుందని ఇక మేము చెప్పాల్సిన అవసరం లేదు. మా ఎన్ఎస్యూఐ యువజన కాంగ్రెస్ సైనికులు మేము ఉన్నాము. బిడ్డ నీ సంగతి మేమే చూసుకుంటాం. మా పార్టీ నాయకుల దాకా అవసరం లేదు, మా ఎమ్మెల్యే గారికి అవసరం లేదు, మా ముఖ్యమంత్రి వారిని గురించి ఆలోచించిన అవసరం లేదు. నువ్వే కూరలో కరివేపాకు లాంటివి, నువ్వేందో నీ స్థాయి ఏందో నీ బతికేందో ఒక్కసారి నీ రబ్బర్ చెప్పుల బతికేందో ఒక్కసారి గుర్తు పెట్టుకొని నీ పై స్థాయి నాయకులపై నువ్వు అంటున్నావు కదా, పిహెచ్డి చేసిన అంటున్నావు కదా, నీ పిహెచ్డి చదువులు, నీ పిహెచ్డి చదివినటువంటి ఈ ప్రొఫెషనాలిటీ ఇదేనా? రండ నువ్వు రండవైపోయి పక్కన వాళ్ళు అంటే ఎట్లా? నువ్వు చేసిన అరాచకాలు లిస్టు చెప్పమంటావా? మా ఎన్ఎస్ యువజన కాంగ్రెస్ లిస్టు చెప్పమంటావా?
చెప్పి చెప్పితే కదా జనాలు గుద్దితే నీ బతుకంతా కుక్కలు చింపిన ఇష్టారాక అయింది. ఇంకేం చెప్పమంటావు? నీ బతుకు జనాలు చూసిరు, మేమేం చెప్పాల్సిన పని లేదు. రేపు పొద్దున ఎంపీ ఎలక్షన్లో కూడా ఇంతకింత అట్టర్ ఫ్లాప్ అయిపోయి మీ ఏదైతే మా ఎమ్మెల్యే గారు చెప్పినట్టు మీ బీఆర్ఎస్ పార్టీ బొందగాడ పార్టీ అయిపోయింది, ఇక మేము బొంద పెట్టినాము అయిపోయింది. ప్రజలు కూడా రేపు ఎల్లుండో మీకు సంవత్సరీకం చేసి పంపించాల్సిన పరిస్థితి వస్తుంది. బిడ్డ కిశోర్ కుమార్ ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని జాగ్రత్తగా ఉండకపోతే మాత్రం మేము మా ఎన్ఎస్ యువజన కాంగ్రెస్ నాయకులంతా మేము చేతులకు పని చెప్పాల్సి వస్తుందని చెప్పేసి ఈ సభాముఖంగా హెచ్చరిస్తున్నాం.
మరియు జిల్లా ఎన్ఎస్సీ అధ్యక్షులు కందుకూరి అంబేద్కర్ గారికి మరియు సీనియర్ నాయకులు కొండలన్న గారికి, జనన్న గారికి, వెంకన్న గారికి, తిరుమన్న గారికి మరియు లక్ష్మణ గారికి, అబ్బాస్ అన్న గారికి, రామన్న గారికి, శివర్ గారికి అందరికీ, ఇక యూత్ ఎన్ఎస్ఐ యూత్ అందరికీ పేరు పేరున అందరికీ ధన్యవాదాలు.
ఎన్ఎస్ యువజన కాంగ్రెస్.
నిన్న జరిగిన press meet Gadari Kishore press meet విషయంలో పెట్టుకున్న ఈ సమావేశం, మిస్టర్ గాదరి కిషోర్ నోరుందని చెప్పేసి అడ్డగోలుగా మాట్లాడితే నీ నోటును నీ నోరుని ఎట్లా అదుపులు చేయాలో అది మాకు తెలుసు. అది ఏమైనా ఉంటే అభివృద్ధి మీద చర్చకు రా, మాట్లాడదాం. కానీ నువ్వు చేసింది ఇక్కడ ఏం లేదు, శూన్యం. ఇప్పుడు నువ్వు ఒకవేళ నువ్వు అభివృద్ధి చెంది ఉంటే చేసి ఉంటే నువ్వు ఒక ఉద్యమకారుడు అయితే నీకు ఈ మెజార్టీ ఓడిపోవు కాదు. మేము మా మందుల సామేలన్న ఉద్యమకారుడు కాబట్టి ఆయన వస్తే ఈ తుంగతుర్తి కాన్స్టిట్యూన్సీ డెవలప్ అవుతుందని చెప్పేసి యాభై ఒక మెజార్టీతో గెలిపించుకున్నాం. మిస్టర్ గాదరి కిషోర్ నోరు ఉందని చెప్పేసి అడ్డు అడ్డగోలుగా మాట్లాడితే నీ నోరును మేము ఎట్లా కంట్రోల్ చేయాలనో మొన్న చూసినావు కదా, బాడుకావు సుమన్ మాట్లాడితే సో ఒక్క చెప్పు చూపిస్తే మేము లక్ష చెప్పులు చూపించినాం. నువ్వు ఇవాళ ఒక్క నువ్వు ఒక్క మాట మాట్లాడితే మేము కూడా ఒక అందరు మాట్లాడి చూస్తుంది. గాదరి కిషోర్
రాష్ట్ర ప్రభుత్వం కూడా మంచి మెరుగైనటువంటి వాదనలు వినిపించగలిగితే డెఫినెట్ గా మన నీటి కేటాయింపులు పెరిగి.
ఏమైనా ఉంటే సలహాలు సూచనలు చెప్పు, కానీ నువ్వు చేసింది ఇక్కడ పది సంవత్సరాలు ఏం లేదు, ఇక్కడ శూన్యం. కాబట్టి నీకు ఇక్కడ నుంచి తెరవి కొట్టినాం, మళ్ళీ ఇటు ఏ ముఖం పెట్టి వస్తున్నావు మాది మాకైతే అర్థం కావట్లేదు. మీకైనా అర్థం ఉంటే నువ్వు నేను వెనుక ఉన్న చెంచాగాలందరూ కొంచెం నువ్వు నోరు బాగా పెంచుతున్నావు చెప్పేసి నీ చెంచాగాలు కూడా పెంచుతారు. మేము చేసేది ఏం లేదు, కొట్టుడు తిట్టుడు ఏముండదు, సెంటర్లో బట్టలు కూడా కొట్టి తరిమి కొడతామని చెప్పేసి ఈ సభముఖంగా కొడుతున్నాం. ఇంతటితో ముగిస్తున్నాం.
టీఆర్ఎస్ పాలనలో ఎన్నో అనుమానాలకు, ఎన్నో ఇబ్బందులకు గురైన ఈ తుంగతుర్తి నియోజకవర్గ ప్రజలు నీ పాలనను నీ పాలన కల్లారా చూసిన ఈ జనం యాభై రెండు వేల మెజార్టీతోటి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి మందుల సామేల్ గారిని గెలిపిస్తే నువ్వు రండవా మా ముఖ్యమంత్రిని పట్టుకొని నీ ఇష్టం ఉన్నట్టు మాట్లాడుతున్న కిషోర్, నోరు అదుపులో పెట్టుకో, లేకపోతే నీ నోరును పినాయిలతో కడిగేయాల్సింది గా ఉంటుందని చెప్పి హెచ్చరిస్తున్నాం. ఒక ఉద్యమకారుని అంటావు, ఒక డాక్టరేట్ అంటావు, ఇదా నువ్వు మాట్లాడేది? రాష్ట్ర ముఖ్యమంత్రిని పట్టుకొని ఏం మాట్లాడుతున్నావు నువ్వు? నువ్వు ఏం అభివృద్ధి చేసినావు ఈ తుంగతుర్తిలా? నీ ముఖానికి నువ్వు ఏ పని చేసినా అన్నిట్లో కమిషన్లు తీసుకున్న నువ్వు దళిత బంధు స్కీముల ఎన్ని నీ దళారులు, నీ వంగి మాగాదులు, అధికారులను నియంత లెక్క వాడుకొని ఒక్కొక్కరు ఎంత ఇబ్బంది పెట్టినవో ఇవాళ అందరూ వాళ్ళే వచ్చి చెప్తా ఉన్నారు. నువ్వు ఎన్ని అక్రమాలు చేసినావో, అధికారులంటే గౌరవం లేకుండా నీ ఇష్టం ఉన్నట్టు ఇష్ట రీతిగా వ్యవహరించిన తీరు ఈ తిరుమలగిరి జనం మరవలే. నువ్వు చేసిన ఈ దోపిడీ, ఈ అక్రమ ఇసుక దోపిడీ చేసి గుట్టలు గుట్టలుగా డబ్బులు సంపాదించి మదమెక్కి మాట్లాడుతున్నావు బిడ్డ, నిన్ను తిరుమలగిరిలో తిరగనీయమని చెప్పి హెచ్చరిస్తున్నాం. ఇంకొకసారి మా ముఖ్యమంత్రి మీద కానీ, మా కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద కానీ, మా ప్రభుత్వం మీద కానీ అవాకులు చవాకులు పేలితే ఖబర్దార్, నిన్ను తిరగనిచ్చేది లేదని చెప్పి హెచ్చరిస్తున్నాం.
టీఆర్ఎస్ పదేళ్ల పాలనలో ఎలాంటి అభివృద్ధి జరగలేదు. ఆ అభివృద్ధి జరగకపోవడంతో తెలంగాణ రాష్ట్ర ప్రజలు బ్రహ్మాండమైన మెజార్టీ ఇచ్చి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అధికారంలోకి తీసుకొచ్చారు. ఈరోజు రెండు నెలలే రెండు నెలల పాలనలో ఇంకా అభివృద్ధి కాలేదు, ఇంకా సంక్షేమ పథకాలు రాలేదనంటే ఆల్రెడీ రెండు నెలల పాలనలో మహిళలకు బస్ ఫ్రీ, ఆరోగ్యశ్రీ పథకం కింద రెండు పది లక్షల రూపాయలు వర్తిస్తట్టు, నిన్నగాక మొన్న కూడా ఈరోజు బస్సులు కొత్త బస్సులు తీసుకొచ్చేసి మహిళలు ఇబ్బంది పడుతున్నారు తీసుకొచ్చారు. ఆరోగ్యశ్రీ అయితేంది, ఇవాళ రెండు వందల రెండు వందల రూపాయలు రెండు వందల యూనిట్లు కరెంటు కూడా ఫ్రీ అయిపోయింది. దానికి రై ఇక మళ్ళీ వచ్చేది కూడా రెండు లక్షల రుణమాఫీకి అతి త్వరలో కూడా చేస్తారు. అదేవిధంగా బడ్జెట్ బడ్జెట్ సమావేశంలో మన ఉప ఉప ముఖ్యమంత్రి గారు, ముఖ్యమంత్రి గారు కూడా చెప్పినారు, డిఎస్సి పోలీస్ ఉద్యోగాలు అయితేంది అన్నీ కూడా సంక్షేమ కార్యక్రమాల్లో కూడా చేస్తున్నారు. దీనికి రెండు నెలలకే అభివృద్ధి జరగలేదు, అభివృద్ధి జరగలేదు అనేది ఒక చదువుకున్నటువంటి అవివేకి గాదరి కిషోర్ కుమార్ గారు చ చదువుకున్నటువంటి అవివేకి ఆయన డాక్టరేట్ అని చెప్పుకుంటుండు. ఎందుకంటే పదేళ్ల పాలనలో ఎలాంటి అభివృద్ధి లేదు, ఎలాంటి డిఎస్సి లేదు, నిరుద్యోగులు అయితేంది, వ్యవసాయదారులు అయితేంది, ఎక్కడ కూడా ఆయన ఇష్టం ఉన్నట్టు ఇసుక దందాలు అయితేంది, దళిత బంధు దందాలు అయితేంది, అన్ని రకాలుగా దోపిడీ. ఇలా అధికారులను కూడా ఆయన వైపు ఉంచుకొని ప్రతిదీ కూడా అవినీతి పాలన చేసి ఈరోజు ముఖ్యమంత్రి గారిని అయితేంది, ప్రభుత్వాన్ని అయితే విమర్శించే స్థాయి ఆయనది కాదు. గతంలో కూడా నిన్నగాక మొన్న బాల్కసుమన్ అంటే కూడా తెలంగాణ ప్రజలు మందల సామేల్ గారిని ఒక ఉద్యమకారుడు యాభై ఒక్క వెయ్యి పైచీలకుతో ఎవరు రండా ఎవరు ఏందనేది ఆల్రెడీ అప్పుడే తెలిసిపోయింది, ప్రజలే చూపెట్టిర్రు. కానీ నువ్వు ఈ అవాకులు చవాకులు మానుకొని ఒక చదువుకున్నటువంటి విజ్ఞాని అనుకుంటున్నావు, కానీ నువ్వు అవివేకి. ఇలాంటి మాటలు మాట్లాడడం మంచిది కాదు. నీ స్థాయి ఎక్కడ అనేది గుర్తుపెట్టుకొని నువ్వు ఎక్కడి నుంచి వచ్చినావు, నీ స్థాయి అనేది తెలుసుకొని ఒక ముఖ్యమంత్రి గారిని, ఒక కాంగ్రెస్ పిసిసి అధ్యక్షుడు, అదేవిధంగా ముఖ్యమంత్రి ప్రజలు ఎన్నుకున్నటువంటి ముఖ్యమంత్రిని విమర్శించే స్థాయి నీది కాదని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను.
ఈరోజు మన తిరుమలగిరిపట్నంలో కాంగ్రెస్ పార్టీ కమిటీ ఆధ్వర్యంలో ఒక ప్రెస్ మీట్ చేయడం జరుగుతుంది. ఇందులో భాగంగా నిన్నటి మీటింగ్లో మన మాజీ ఎమ్మెల్యే గాదరి కిశోర్ కుమార్ గారు మన రాష్ట్ర ముఖ్యమంత్రి తన సశక్తితో ఎదిగి రాజకీయాలలో అనేక పదవులు అనుభవిస్తూ ముఖ్యమంత్రి అయిన ఇవాళ ప్రజాపాలన ఇస్తున్న మన ముఖ్యమంత్రిని, అదేవిధంగా మన గవర్నర్ కూడా అనేక రకాలుగా ప్రజాపాలన పద్ధతి గల పరిపాలన మన రాష్ట్రంలో ఉన్నదని ఇలా ఒక గవర్నర్ కూడా ఇలా మెచ్చుకొని చేస్తున్న తరుణంలో నువ్వు ఇవాళ ఒక విమర్శ పెట్టినావు. ఏం పెట్టినావు? ఇచ్చిన గ హామీలు నెరవేర్చలేదని. ఇచ్చిన హామీలలో ఆరిట్లో నాలుగు ఇవాళ రెండు అయిపోయినాయి, రెండు రేపు పొద్దునట్టు అయిపోతుంది. ఇంకొక పది రోజులలో ఆ రెండు కూడా అవుతాయి. కానీ గతంలో నీ ప్రభుత్వం ఇచ్చిన హామీలు ఏ అమలు చేసినావు? దళిత బంధు అన్నావు, నిరుద్యోగ భృతి అన్నావు, మూడు ఎకరాల భూమి అన్నావు, దళిత ముఖ్యమంత్రి అన్నావు, అనేక రకాలుగా హామీలు ఇచ్చి ఓట్ల కోసం, ఓట్ల రాజకీయం కోసం, ఓట్లు పడడం కోసం ఓట్ల అప్పుడే మాత్రమే రెండు పథకాలను పెట్టి ఆ పథకాల పేరు చెప్పుకొని ఓట్లు వేయించుకొని గెలిచి, అదే దళిత బంధు విషయంలో ఈటల రాజేందర్ను ఓడగొట్టాలని దళిత బంధు పెట్టి అక్కడున్న రెండు వేల మందికి ఇస్తే అక్కడ ఉన్న కమిషన్లు తెగి తీసుకొని ఇచ్చినందుకే నేను ఓడగొట్టారు. అదేవిధంగా ప్రతి మండలం నాలుగు మండలాలను సెలక్షన్ చేసుకొని వాళ్ళు ఇచ్చి ఈ నాలుగు మండలాలలో దళిత బంధు ఇచ్చి నీ పక్కన ఉన్న నాయకులు ఈరోజు ఎన్ని లక్షల కోట్ల రూపాయలు తిన్నారో నీకు తెలుసు, నీకు ఇచ్చిన కమిషన్ నీకు తెలుసు, ప్రజలు అనుకుంటున్నారు, వింటుండ్రు. ఈరోజు ఏదో నీ స్థాయికి తగ్గ మాట కాదు అది. ఒక ముఖ్యమంత్రి రౌడీ అనేది, నువ్వు రౌడీ కదా, నువ్వు కందా కదా.
నువ్వు గుండావు కాదా? అన్ని రకాల కార్యక్రమం నువ్వు చేసినావు. ఈ యొక్క నియోజకవర్గంలో ఏ అభివృద్ధి చేసినావు నువ్వు? సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చిన పథకాలను అక్కడ కూసి ఇవాళ బిల్లులు రా రాకుండా సర్పంచ్లను ఇబ్బంది పెట్టి సర్పంచులు మొత్తం నాశనం అయితే ఒక్క సర్పంచ్ని పేరు పెట్టి పిలవలేస్తావా? ఈ తుంగతుర్తి నియోజకవర్గంలో ఒకటే సర్పంచ్ని, ఏ ఊరు సర్పంచ్ నన్ను పిలవలేస్తావా? నీకాడ ఆ శక్తి ఉన్నదా? నువ్వు ఒక సర్పంచ్ని ప్రజాప్రతినిధినే గౌరవించని వానివి. ఇవాళ ఒక రేవంత్ రెడ్డిని, ఒక ముఖ్యమంత్రిని, ప్రజల మనిషిని పట్టుకొని మాట్లాడటం ఒకసారి నువ్వు లోతుగా ఆలోచించుకొని మాట్లాడు. భవిష్యత్తులో తుంగతుర్తి నియోజకవర్గంలో ఏ మండలంలో తిరగలేవు. ప్రజలు తిరుగుబాటు చేస్తే దాన్ని అర్థం చేసుకొని ఇకనైనా ఒక పద్ధతిగా వ్యవహరించు. తప్పులు చేస్తే మాట్లాడు, మేము మా మేము సమాధానం ఇచ్చే శక్తి మా దగ్గర ఉన్నది. మేము కమస్కం ఒక ఆరు నెలలు నీ నిన్ను చూసి నువ్వు చేసిన పరిపాలన నచ్చకనే నీ తుంగతుర్తి నియోజకవర్గంలో ఒక వంద మంది ముఖ్య నాయకులను నిన్ను వ్యతిరేకించి, జనాన్ని వ్యతిరేకించి యాభై వేల మెజార్టీతోని అలా సామేల్ గారిని గెలిపించడం జరిగింది. అదొక్కటి నువ్వు అర్థం చేసుకుంటే, సిగ్గుంటే అదొక్కటి నువ్వు చేసుకొని భవిష్యత్తులో ఓ పద్ధతిగా మాట్లాడటం నేర్చుకో. ఇవాళ బాల్కా సుమన్ పోటీగా నువ్వు మాట్లాడినావు, ఎందుకంటే అక్కడ వాడు ఒక మాట అంటే పెద్ద హీరో అయినా, నేను ఒక్క మాట అంటే నేను హీరో అవుతానని అనుకున్నావు, కానీ జీరో అవుతారు, మీరు గుర్తుపెట్టుకోండి. ఇది నా యొక్క హెచ్చరిక చెప్తూ ముగిస్తున్నాను.
లో ఏర్పాటు చేసిన ప్రెస్ మీటు నిన్న మాజీ ఎమ్మెల్యే గాదరి కిషోరు అనుచిత వ్యాఖ్యలు, ప్రభుత్వం మీద అనుచిత వ్యాఖ్యలు చేయడం జరిగింది. గత పదేళ్ల పాలనలో బీఆర్ఎస్ ప్రభుత్వం పెట్టిన ప్రతి స్కీములో స్కామ్ ఉంది. వాళ్ళన్నీ కూడా ఆ స్కీముల పేరు చెప్పి స్కాములు చేసుకొని మరి కోట్లాది రూపాయలు సంపాదించుకున్న చరిత్ర మీది. నిన్న మొన్న రెండు నెలలు కాలేదు సరిగ్గా రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి బ్రహ్మాండంగా మరి మహిళలకు సంబంధించినటువంటి ఉచిత బస్సు సౌకర్యం కానీ, అదేవిధంగా మరి ఆరోగ్యశ్రీకి సంబంధించినటువంటి అమౌంట్ను పెంచే విషయంలో కానీ, ఇప్పుడు చేస్తున్నటువంటి గృహజ్యోతి పథకాల విషయంలో కానీ ఇంత స్పీడ్గా చేస్తున్నటువంటి సందర్భంలో ఓర్వలేక కళ్ళు కుట్టి అధికారాన్ని వదులుకోవటం జీర్ణించుకోలేక తిక్క తిక్క లేచి మతి భ్రమించి మాట్లాడుతున్నారు బీఆర్ఎస్ నాయకులు. మీరు మీ అధికార దాహాన్ని మరి మర్చిపోలేని పరిస్థితిలో ఏం మాట్లాడుతున్నారో అర్థం కాలేదు.
మరి గౌరవ మాజీ శాసనసభ్యులు, నేను చాలా ఉన్నతమైన విద్యావేత్తను, నేను మహామేధావిని అని అనుకునేటటువంటి నీవు నీ విద్యావేత్త నీ మేధావితనమును ఎక్కడ పెట్టుకున్నావు? ఏం మాట్లాడుతున్నావు? పిచ్చిలేసి మాట్లాడుతున్నావు. నువ్వు అధికారం కోల్పోయిందనే విధంగా నువ్వు ఏం మాట్లాడుతున్నావో తెలియనటువంటి పరిస్థితి. నువ్వు ఆఫ్టర్ ఒక ఎమ్మెల్యేగా ఉండి ఒక సీఎం అంటే ఎన్నో కష్ట నష్టాలను ఓడ్చి మరి అధోపాతంలో ఉన్న పార్టీని ముందుకు తీసుకొచ్చి ఇలా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన గొప్ప వ్యక్తి రేవంత్ రెడ్డి గారు. ఆయన స్థాయిలో నువ్వు మాట్లాడే స్థాయి నీది కాదు. నువ్వు స్థాయిని దగ్గర పెట్టుకొని నీ చదువును విజ్ఞతను మళ్ళీ ఒకసారి గుర్తు చేసుకొని నువ్వు ఇక్కడ విమర్శ కూడా ఒక అద్దు పద్దు ఉండాలి. నీ మీకు సంబంధించినటువంటి ప్రతి స్కీమ్లో స్కామ్ ఉంది. అది మన మండలంలో మరి రాష్ట్ర వ్యాప్తంగా పైలట్ ప్రాజెక్టుగా తీసుకున్న దళిత బంధులోనే మరి నువ్వు ఒక స్కీమ్ తెచ్చుకొని స్కామ్ చేస్తే మరి ప్రజలు కర్రు కాల్చి వాత పెట్టి నిన్ను ఇంట్లో కూర్చోబెట్టిర్రు. మరి యాభై రెండు వేల ఓట్ల దాదాపుగా మరి మెజార్టీతో నిన్ను చిత్తు చిత్తుగా ఓడగొట్టిర్రు. దీన్ని గుర్తుపెట్టుకొని నా స్థాయి ఏంది, నన్ను ప్రజలు ఎక్కడ తొక్కిపడేసిరు అనేది గుర్తుపెట్టుకొని నీ ప్రవర్తన ఉండాలని ఈ సందర్భంగా మిమ్మల్ని హెచ్చరిస్తూ, జరిగే జరుగుతున్న సందర్భంలో విమర్శ అనేది కూడా ఒక పద్ధతి ప్రకారం ఒక హేతుబద్ధంగా ఉండాలి తప్ప ఏది నోటికొస్తే అదే ఇస్తామంటే బాల్కసుమన్ అనేటటువంటి వ్యక్తి తెలంగాణ ప్రాంతంలో తిరగట్లేడు, దాచుకుండు. మరి రేపు నీకు కూడా అలే అలాంటి పరిస్థితే వస్తుంది. తస్మాత్ జాగ్రత్తగా ఉండి నోరు మాటలు అదుపులో పెట్టుకొని మాట్లాడాలని తెలియజేస్తాను.
మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుని ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమానికి కార్యక్రమం ముఖ్య ముఖ్య ఉద్దేశం రాష్ట్ర ముఖ్యమంత్రి, ప్రజలు ఎన్నుకున్న నాయకుడు రేవంత్ రెడ్డి గారిని పై అనుచిత వ్యాఖ్యం చేసిన తుంగతుర్తి మాజీ ఎమ్మెల్యే గాదరి కిషోర్ కుమార్ మంచి పద్ధతి కాదు, మార్చుకో, ఇకనన్నా మార్చుకోవాలి. ప్రజలు ఏం చేసిర్రు? గత పది సంవత్సరాలు నీకు అధికారం ఇచ్చారు, అధికారాన్ని అట్నే వినియోగించుకోవాలి. ఒక యాభై రెండు వేల మెజార్టీతోని కాంగ్రెస్ అభ్యర్థి మందుల సామేల్ని గెలిపించినప్పుడే ఈ నియోజకవర్గంలో నేను తరిమి కొట్టి ఎల్లగొట్టి అనేది ఒక నిర్ణయం తీసుకున్నారు ప్రజలు. ఇంకా తిరుమలగిరికి వచ్చి దళిత బంధులో ఫుల్ అక్రమాలు జరిగింది. అక్రమాలు తీయ తీయట్లేనా ఈ మాట మాట్లాడుతున్నావు? నియోజకవర్గంలో ఇంకా చాలా ఉన్నాయి, అలాంటివి కూడా త్వరలో తీస్తారు, నువ్వు జాగ్రత్త ఉండాలి. ఇంకొక విషయం, రేవంత్ రెడ్డి మీ స్థాయి ఎంత? బాల్కసుమను ఈరోజు ఈ ఈ రాష్ట్రంలో లేదు. మీరు కూడా ఈ రాష్ట్రంలో ఉన్నారా? మరి పి టీఆర్ఎస్ పార్టీలో బడుగు బలైన వర్గాలు తప్ప వేరే వాళ్ళు ఎవరు లేరా మాట్లాడటానికి? కొద్దిగా ఆలోచించి మాట్లాడాలని ఖబర్దార్ గాదరి కిషోర్ కుమార్. ఇలాంటివి మార్చుకో. మా మందుల సామేల్ను గతంలో విమర్శించడం, అది నీకు తగిన చర్య తీసుకున్నాం. ఇప్పుడు రేవంత్ రెడ్డి మీద కూడా అలాంటి చేస్తే కాంగ్రెస్ పార్టీ నాయకులు, నియోజకవర్గ ప్రజలు నీకు ఈ ఇంత కూడా ఈ గ్రామాలకు కూడా నిన్ను తిరగకుండా తరిమి కొట్టాలని ప్రజలను కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నమస్కారం చేస్తూ ముగిస్తున్నాను. మైక్ దగ్గర పెట్టుకో, మూతి దగ్గర పెట్టుకో.
గత తొమ్మిది సంవత్సరాలు తుంగతుర్తి నియోజకవర్గాన్ని పాలించిన గాదరి తొమ్మిది సంవత్సరాలు నువ్వు చేసిన అరాచకాలు, నువ్వు చేసి నువ్వు చేసిన దోపిడీ మామూలుగా లేదు. ఇసుక దోపిడీ చేసినావు, భూదందాలు చేసినావు, నీ నీ కార్య నీ అడ్డు పెట్టుకొని నీ కార్యకర్తలు కూడా చేసారు. అయినా కూడా మేము గత తొమ్మిది సంవత్సరాలు నీతో కొట్లాడి నిన్ను యాభై రెండు వేల మెజార్టీతో పైచీలకు ఓడించినాం. అయినా కూడా నీ సిగ్గుండాలి. మా మా కార్యకర్త అయినా అంటే జడ్పీసీ స్థాయి నుంచి ఈరోజు సీఎం స్థాయికి ఎదిగినటువంటి రేవంత్ రెడ్డి గురించి మాట్లాడడానికి నీకు ఇంతనైనా సిగ్గు లజ్జ ఇంకా ఉంటే ఉండాలి. అంతా నీ చిట్టా మొత్తం బయటకు ఉంది. గత నెక్స్ట్ వన్ మంత్లో నీకు ఏమేమి చేసినావో ఏం కథ మా యూత్ కాంగ్రెస్ నుంచి వెళ్ళి నీకు ఏం తిన్నావో ఎంత తిన్నావో మేము కక్కిస్తామని ఈ సందర్భంగా నీకు తెలియజేస్తున్నా. ఇంతటితో ముగిస్తున్నా.